ఇరవై ఎనిమిది మంత్రి దుర్గేష్ ఎమ్మెల్యే ఆదిరెడ్లకు సత్కారం నిర్వహిస్తున్నామని కాపు సంక్షేమ సంఘ ఆహ్వాన కమిటీ వెల్లడించారు ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు ఆనంద్ రీజెన్సియా పందిరి ఫంక్షన్ హాల్ జరుగును అందరూ తరలిరండి సంఘ నేతలు పిలుపునిచ్చారు రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందల దుర్గేష్ సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాసులకు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు హోటల్ ఆనంద్ రీజెన్సీ రీజెన్సీ పందిరి హాల్లో కాపు సంక్షేమ సంఘ ఆధ్వర్యంలో అభినందన సత్కారం నిర్వహిస్తామన్నారు ఇందుకోసం కమిటీ ఏర్పాటైంది ఈ విషయాన్ని స్థానిక గణేష్ చౌక్లోని రాజమండ్రి ప్రెస్ క్లబ్ లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సంఘ గౌరవ అధ్యక్షుడు రామనేడి మురళి అధ్యక్షుడు అల్లూరి శేషు నారాయణరావు గౌరవ సలహాదారు దొండపాటి సత్యంబాబు ప్రధాన కార్యదర్శి చింతం వీరబాబు వెల్లడించారు మరో గౌర సలహాదారు సత్యసాయి నాగర్ గారు గతవిధి గారు జక్కరస్వామి శ్రీను సత్యబాబు మంటాల్ సినీలు బండి వీళ్ళందరూ కూడా మా కాపు సభ్యులు మరి ముఖ్యంగా మేము ఈ రోజు పెట్టడం కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు కాపు తరఫున మేము కూటమికి సపోర్ట్ చేయడం జరిగింది ఉమా రామ కళ్యాణ్ మండపంలో మేము పెద్ద ఎత్తున గైరెన్స్ పెట్టి ఆ సభలో వారికి మద్దతు తెలియడం జరిగింది అదేవిధంగా కూటమి చాలా ఘన విజయం సాధించింది ఆ ఘన విజయం సాధించిన కూటమి కంపెనీలు ఎవరైతే ఉన్నారో ఆ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మరి మంత్రులు కానీ వారికి సన్మానం చేయాలని నిర్ణయించుకున్నాము పాపం తరఫున అదేవిధంగా మరి సీనియర్ ఆటో మినిస్టర్ కందు దుర్గేష్ గారికి నగర శాసనసభ్యులు శ్రీ ఆదిరెడ్డి వాసు గారికి సన్మానం చేయాలని ఇరవై ఎనిమిదో తారీఖు ఆదివారం సాయంత్రం ఐదు గంటలకి ఆనంద రెజెన్సీలో తీయాలని నిర్ణయించుకున్నాం మరి ఆ కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క కాపు కూడా రావాలని మీ ద్వారా తెలియపరుస్తూ మరి ముఖ్యంగా ఏంటంటే మేము ఈ ఈ ప్రెస్ మీట్ ద్వారా ప్రతి ఒక్కరికి తెలియపరిచి మీరు మాకు మంచి సపోర్ట్ ఇస్తారని కోరుతూ మిమ్మల్ని అందరినీ కోరుతున్న కారణం పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఇంకా ఆయన కాపులు పెద్ద పాత్ర గురించి మీరందరూ కూడా ఓటంలో భాగంగా మీరందరూ కూడా సపోర్ట్ చేయాలి సపోర్ట్ చేసి విజయాన్ని అందించి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి సాధించి పిలుపు మేరకు మేమందరం కూడా ఆ కూటమి విజయాన్ని సహకరించడం ద్వారా ఎన్నికైన ప్రజాప్రతినిధులకి మేము సత్కారం చేయదలిసి ఇరవై ఐదో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి ఆనందనీసే పత్రికాల్లో చేయదలసాం దాన్ని మీ ద్వారా అందరికీ కాపు సోదరికి సోదరి మండలికి అందరూ కూడా తెలియజేయడం కోసం ఈ ప్రెస్ మీట్ నిర్మించడం జరిగింది దీన్ని మీ ద్వారా మీరు తెలియపరిచి మాకు సపోర్ట్ చేస్తున్న కోరుతూ అవకాశం మీకు అందరూ కూడా మా సోదరు ఈ ఆర్గనైజేషన్ జనరల్ సెక్రటరీ ఉన్నాను ఆ రోజు పెద్దలు చెప్పినట్టుగా పవన్ కళ్యాణ్ గారు తెలుగు నాయకులు కూటమి ఏదైతే కూటమి సపోర్ట్ అన్నారో దాన్ని కుమారమల్లికేశ్వర కళ్యాణ పంటలో మొట్టమొదటిసారిగా బయటకు వచ్చి అన్ని ఉన్నా కూడా ఒక టాప్ పొలం మాత్రమే ఆ రోజు బయటకు వచ్చి మద్దతు ప్రకటించి ఈ ఇప్పుడు ఏదైతే కనియజ్ఞం సాధించాలో అందులో మేము కూడా కీలక పాత్ర వహించాలండి ఇంకొక సరే ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత కుటుంబంలో వాళ్ళందరూ కూడా సన్మానం చేయాలని నిశ్చయించుకున్నాం అయితే ఏంటంటే మాకు బాగా సంతోషకరమే ఏదైతే రెండు వేల పద్నాలుగులో మేము ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసామో దానికి ఈరోజు ఎవరైతే మినిస్టర్గా ఉన్నారో ఆయన గౌరవ సలహాదారు పాప్ సంక్షేమ సంఘానికి గౌరవ కందు కందుగేష్ గారు ఈరోజు ఆయనకి మినిస్టర్ అవ్వడం చాలా ఆనందకరంగా ఉంది మళ్ళీ ఈరోజు ఇదే సంఘం మించి అతనికి సన్మానం చేయడం ఇంకా గొప్పగా ఉంది దీన్ని మేము అందరం కూడా చాలా సంతోషించాల్సిన విషయం సంతోషిస్తాము అట్లాగే రేపు జరగబోయే ఇరవై ఎనిమిదో తారీఖు కార్యక్రమాన్ని మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియపరిచి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని దానికి మీ యొక్క కృషి మీ యొక్క సపోర్ట్ కూడా కావాలని కోరుకుంటూ సెలవు ఇరవై ఎనిమిదో తారీఖు సాయంత్రం ఆ ఐదు గంటలకి ఆనందీజన్సి పందిరి కాల్ ఉంటాయి రాష్ట్రం కేసు కనుక ఆ యాక్చువల్గా కూటెల్లో అందరికీ చేయాలనుకున్నామంటే డేటెస్ట్ డేట్స్ క్లాసెస్ రావడం వల్ల ఇలా ఇద్దరికీ జరుగుతుంది అర్థం మేము ఎప్పుడు కూడా ఈ సంఖ్య సంఘం పార్టీకి సంబంధించిన మనుషులు ఉండొచ్చు కానీ సంఖ్య సంఘం మాత్రం ఏ పార్టీకి ఎప్లేట్ అవ్వడం కానీ బొమ్మకాయడం కానీ ఎక్కడ పెట్టే నుంచి లేదు మిగతా కొన్ని మా పథకాలు ఉన్నాయి వాళ్ళు ఒక పార్టీకి ఏర్పడాలి ఇవన్నీ కామన్ ఇవన్నీ వేరున్నాయి మనం మాట్లాడారు కాదు కానీ ఈ సంక్షేమ సంఘం అనేది ఓన్లీ పవన్ కళ్యాణ్ గారు పిలుపు పెద్దన్న పాత్ర పోషించండి డెఫినెట్ గా అధికారంలోకి వచ్చి రాష్ట్రాన్ని బాగు చేయకపోవలసిన అవసరం మన మీద ఉందని ఆయన పిలుపు మేరకి ఎటు ఎటువేళ్లని ఈ సంక్షేమ సంఘం ఆ ఒక్క పిలుపు మేరకి స్పందించి మే పదమూడున్న ఎలక్షన్స్ అయితే మే ఒకటిన ఉమారామలికేశ్వర కళ్యాణ మండపం నెంబర్ ఎండవంలో చక్కని అద్భుతమైన మీటింగ్ ఆర్గనైజ్ చేస్తే ఆ ఎంకరేజ్మెంట్ చూసిన రోజునే తెలిసిపోయింది రాబోయే రెడ్డి ఏంటి అని అంత అద్భుతమైన రెస్పాన్స్ ఆ రోజు వచ్చింది అప్పుడు పెద్దలు నాగోబారు అంటే వాళ్ళ వాళ్ళు మా స్వామి మా మురళి అందరూ కూడా డెఫినెట్ డెఫినెట్గా మా మళ్ళీ వీళ్ళకి ఇదే పేద మీద అభినందన పథకాలని క్షినట్గా చేస్తామండి దీంట్లో మనమేమీ కోరుగులో ఇంకోడో ఇంకోటో బీసీలో చేస్తుంది అవి ఇవి ఇటువంటి ఏమీ కాన్సెప్ట్లేము వస్తుంది చక్కగా వాళ్ళకి అధినంతం సత్కారం చేస్తాం అని అప్పుడే అనుకున్నాం నిజంగా అనుకున్న దానికన్నా అద్భుత విజయాన్ని ప్రజలు కానీ మా కాపు కుటుంబాలు కానీ నైంటీ ఫైవ్ పర్సెంట్ రాజమండ్రిలో ఆ రోజు జరిగిన మీటింగే దానికి కొనాలి నైన్ అమ్మంతో కూడా మేము ఈ అభినందన సత్కారాన్ని ఏర్పాటు చేసాం సోదరులందరికి కూడా ఇన్విటేషన్స్ ఇస్తాం దయచేసి మీరు ఎన్ని పనులున్నా చక్కగా అక్కడ వచ్చి ఒక అరగంట స్పెండ్ చేసి దాన్ని కవర్ చేయడం ఒకటి ఈ లోపుగా కొంచెం మా కాపు సోదరులు అందరికీ కాపుల్లో బీసీ కాపులు ఉన్నారు ఓసీ కాపులు ఉన్నారు వేరే వాళ్ళు ఉన్నారు అందరూ కూడా ఆహ్వానితులే ఓన్లీ కాపులు ఏ కాపులైనా ఆహ్వాని